నెల్లూరు జిల్లా నేలకూరు మండలం గొల్లపాలెం గ్రామంలో శ్రీ భగవాన్ శ్రీకృష్ణ సరస్వతి మాతా దేవాలయాల శిలా విగ్రహ ధ్వజస్తంభముల ప్రతిష్టాపన త్రిదండి శ్రీమన్నారాయణ చినజీయర్ స్వామి చేతుల మీదుగా ఘనంగా జరిగింది. పవిత్రమైన జ్యేష్ఠ శుక్ల ఏకాదశి రోజున అందరి కోరికకు ప్రార్థనకు కరిగి యాదవ కులానికి కీర్తిని తెచ్చినటువంటి శ్రీకృష్ణుడు ఒంటరిగా నేలకుర్రు గ్రామానికి రాలేదని, తనతో పాటు సరస్వతీదేవి సకల విద్యా స్వరూపిణి చదువుల తల్లిని వెంట తెచ్చుకున్నారని, కనుక ఇకపై కృష్ణ బాసర నేలకుర్రు గొల్లపాలెంలో నిరక్షరాస్యులు ఉండరాదని త్రిదండి శ్రీమన్నారాయణ చినజీయర్ స్వామి అభిలాషించారు.
ఏయ్ నువ్వు వెనక.
ఈయనేమో ఎక్కడ హైదరాబాద్లో ఐటీలో పనిచేసే ఆయన, మీతో పాటు ఇంకొక ఆయన కుర్రాడు. వాళ్ళ వాళ్ళ ఉద్యోగాలు చేసుకుంటూ వాళ్ళ వాళ్ళ వృత్తులు చేసుకుంటూ కూడా ఇక్కడ సమయాన్ని తీసుకుని ఆలయంలో చక్కటి అందమైనటువంటి డిజైన్ చాలా బాగుంది. మీరందరూ చాలా కష్టపడి ప్రేమతోటి కట్టుకున్నటువంటి ఆలయం, యాదవ కులానికి కీర్తి తెచ్చిపెట్టినటువంటి శ్రీకృష్ణుడు మా ఊరు రావాలి అని నేను కోరుతున్నాను. స్వామి ఒంటరిగా రాలేదు మీ ఊరికి, తనతో పాటు చదువుల తల్లిని కూడా తెచ్చుకొచ్చుకున్నాడు. ఇప్పుడే నాన్నగారు చెప్పినట్టుగా మన ఊళ్ళో ఇక పైన చదువు లేని వాడు అంటూ ఎవరు ఉండకూడదు. మనమేదో మన తరం గడిచిపోయి కృషి చేశాం, భూమాతని నమ్ముకున్నాం, పాడి పంట పశువులతోటి జీవితాన్ని గడిపి కష్టపడి పైసా పైసా కూడబెట్టి పిల్లలకి మంచి సంస్కారము చదువు.